మహేశ్వరం నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామం నుంచి బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ లో చేరారు. వీరందరికీ మూడు రంగుల కండువలు కప్పి పార్టీలోకి KLR ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ లో చేరిన సీనియర్ నాయకులకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. నాలుగో పట్టణంగా అభివృద్ధి చెందుతున్న మహేశ్వరం నియోజకవర్గంలో అన్ని పార్టీలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునేలా ప్రపంచ స్థాయి అగ్రశ్రేణి విద్యా సంస్థలను తెస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఫోర్త్ సిటీ సహా నియోజకవర్గ అభివృద్ధికి భారీగా నిధులు కేటాయిస్తున్నారని కిచ్చెన్న చెప్పారు. ఇల్లు, రేషన్ కార్డులను అర్హులకు అందేలా కాంగ్రెస్ నాయకులు కృషి చేయాలని లక్ష్మారెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు నరసింహగౌడ్, జి శ్రీను, కొమరయ్య సహా కొత్తగా పార్టీలో చేరిన చిట్టే మల్లేష్, వెంకటేష్, బాలరాజు, శ్రీను, రాఘవేందర్, గణేష్, మహేందర్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాండమైన పట్టణం కింద మార్చాలా. ఈరోజు కూడా మీరు పేపర్లో చూసి ఉంటారు. దీన్ని ఒక మహానగరంగా చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. ప్రపంచంలో ఉన్న ఇన్స్టిట్యూట్స్ అన్ని ఇక్కడికి తీసుకురావాలని, educational institutions, skill universities, health hub, entertainment hub, ఇట్లా ప్రపంచంలో ఏమేమి ఉన్నాయి, మనం ప్రపంచం అంతా అన్ని దేశాలకు పోక్కర్లేదు, అక్కడున్నాయే మనం ఇక్కడికి తీసుకొస్తే అయిపోతుంది అనేది మన ఆలోచన. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, బాగా డబ్బు ఉన్న వాళ్ళందరూ పిల్లలందరూ లండన్లో, అమెరికాలో ఎక్కడెక్కడో చదువుతున్నారు. మన బీదోళ్ళ పిల్లలు అక్కడ దాకా పోలేకపోతున్నారు. కనుక ఆ యూనివర్సిటీలని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ చదువుకోవటానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, ఆ హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి దగ్గరికి పోలేని పరిస్థితులు అదే ఈడికి వస్తే మనం గవర్నమెంట్ తర్వాత ఫీజు ఇచ్చి ఈ పిల్లలందరిని ఇక్కడనే చదివిస్తే వీళ్ళు కూడా గొప్పోళ్ళు అయిపోతారు అనేది ప్రభుత్వ ఆలోచన, రేవంత్ రెడ్డి గారి ఆలోచన, అందులో నాది కూడా ఆలోచన. మనం అంతా ఇన్ని సంవత్సరాలైనా ఇంకా బీదత్వంలో ఉన్నాము. ఈ బీదత్వం పోవాలి అంటే మనం సమసమాజం నిర్మాణం కావాలన్నా సమాన విద్యతోనే సాధ్యము. నా కొడుకేమో బ్రహ్మాండమైన స్కూల్లో చదువుతాడు, మా ఊరు ఊరు ఊళ్ళో ఉన్న పిల్లోడేమో మామూలు స్కూల్లో చదువుతున్నాడు, వాడు మామూలుగానే ఉండిపోతున్నాడు. కనుక ఈ బలిసినోళ్ళ పిల్లలందరేమో పెద్దగా అయిపోతున్నారు. కనుక మనం అందరినీ సమానం చేయాలంటే మాత్రం ఆ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ మన ఊర్లోకే తీసుకురావాలనేది కూడా మన మన ప్రభుత్వ ఉద్దేశం. తర్వాత.